హాయ్ హలో అందరికీ. ఈరోజు కొన్ని హార్వెస్ట్లు చూపిస్తాను మీకు. ఎప్పటికప్పుడు తీద్దాం అనుకుంటున్నాను, వీడియో తీయట్లేదు. ఈరోజు చూపిస్తాను చూడండి ఈ వీడియోలో. అసలు ఇలా గుత్తులుగా కాస్తే మిద్దె తోటలో కూరగాయలు ఎంత సంతోషంగా ఉంటుందో చూడండి. ఇదొక్క చోటే కాదు, ఇంకా కూడా అలాగే గుత్తులుగానే కాసాయి. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి, ఇంకా ఇక్కడున్నాయి. ఎంత సంతోషంగా ఉంటుందో చూడండి. ఇదిగోండి ఈ బాక్స్ నిండగా వచ్చాయండి వంకాయలు. ఇంకా కొన్ని కాకరకాయలు కూడా వచ్చాయి. కోసేటప్పుడు వీడియో తీద్దామంటే నాకు కష్టం అవుతుంది, అందుకనే తీయలేదు. కింద ఇంకా వేరే రకం ఉన్నాయి చూడండి, చాలా ఉన్నాయి కింద. ఇదిగోండి ఎన్ని వంకాయలు వచ్చాయి చూడండి. ఇది ఈ రోజుటి harvest అండి.